పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఎన్నికల సంఘం ఆవిర్భవించిన సందర్భాన్ని పురస్కరించుకుని రెండు వేల పదకొండు నుంచి ఏటా ఇదే రోజున ఓటర్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియలో యువత భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం ఆధ్వర్యంలో జరిగిన ఓటర్ల దినోత్సవానికి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
అవార్డు విన్నింగ్ జాగ్రత్తగా ఉండాలి.
ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ఎన్నికల రోజు ఇచ్చే సెలవు ఓటు వేసేందుకే మాత్రమేనని, విహారయాత్రలు వెళ్లేందుకు కాదని అన్నారు.
జరిగినటువంటి వివిధ పోటీల్లో
సాధారణ పౌరుడిని అసాధారణ శక్తిగా చేసేదే ఓటు హక్కు అని తెలిపారు. కార్యక్రమంలో సీఈఓ వికాస్ రాజ్, డిప్యూటీ ఎన్నికల కమిషనర్లు, అధికారులు పాల్గొన్నారు.
Candidates, you fail to vote them.
ఈ సందర్భంగా వికాస్ రాజ్ మాట్లాడుతూ జనరల్ elections ప్రశాంతంగా జరిపామని చెప్పారు.
And another mistake we do, and the Election Commission won't accept that when I am dead against Nota.
first time home voting సక్సెస్ఫుల్గా నిర్వహించామని తెలిపారు. ఓటు హక్కును వినియోగించుకోవడం మనందరి బాధ్యతని వికాస్ రాజ్ సూచించారు.
None of the above. Somebody is there to get your vote.
రాష్ట్రంలో కొత్తగా తొమ్మిది లక్షల యువ ఓటర్లకు ఓటు హక్కు కల్పించామని అన్నారు.
You assess the candidates. You assess the candidates and you assess one among them.
ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఫైనల్ లిస్ట్ ప్రకటిస్తామని చెప్పారు.
Good among them. And if nobody, you find out, okay, you go for Nota. But the youngsters know they are not assessing the candidates at all. If I ask, because when the first girl came here, I asked, which is your constituency? She told. Which is your booth? I asked. She told. I am really congratulate her, because sometimes when we give the card, which is your constituency, they don't know. Which is your booth, they don't know. So she is ready to vote. Candidate.